కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ సంవత్సరము ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. గురువు ఈ సంవత్సరము మే పదిహేను నుండి మిథున రాశిలో వ్యయ స్థానంలో సంచారము. శని ఈ సంవత్సరం అంతం భాగ్యస్థానంలో కావున ఈ రాశి వారికి అధిక ధన వ్యయం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తపరమైన అవసరాలు తీసుకోవాల్సి వస్తుంది. నరాల బలహీనత, ఉదర సంబంధ వ్యాధులు, కుటుంబపరమైనటువంటి చిక్కులు, సామరస్య ధోరణిలో అసౌకర్యము, వైద్యపరమైనటువంటి ఖర్చులు అధికంగా పెరుగుతాయని చెప్పవచ్చును. రక్త బంధువులతో ఆరోగ్య సమస్య, మానసిక ఒత్తిడి, పంటి నొప్పి లాంటి నేత్ర వ్యాధులు, నోటి అల్సర్లు వంటి వాటి మాత్రము కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పవచ్చును. ఏది ఏమైనా గ్రహమూర్తుల నిర్ణయం ప్రకారం కొన్ని గ్రహాలు యోగదాయకంగా ఉన్నందువలన గృహ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. వైషమ్యాలు అంతరిస్తాయి. తోబుట్టువులతో సఖ్యత పెరుగుతుంది. కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కోర్టు వ్యవహారాలు కలిసి వస్తాయి. సహచరులతో మాత్రము ఘర్షణ వాతావరణం తొలగిపోతుంది. జీవిత భాగస్వామి మధ్యన అనేక అపార్థాలు, అనర్థాలు కొంచెం కష్టంలో పరిష్కారం అవుతాయి. మానసిక వ్యవస్థ తొందరపాటు లేకపోవడం వలన దైవబలం ఉంటుంది. సంఘంలో విలువలు, ప్రజల యొక్క సహాయ సహకారాలు మెండుగా ఉంటాయని చెప్పవచ్చును. అతి కష్టం మీద సమస్యలు సాధించి విజయవంతులు అవుతారు. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. రుణాలు చేస్తారు, గృహ నిర్మాణం చేస్తారు. కేంద్ర రాష్ట్ర ఉద్యోగస్తులకు, ప్రైవేట్ రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. శ్రమకు తగ్గ విలువలను పొందుతారు. మంచి కంపెనీలలో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు. మీరే పైచేయి అని ఉంటుంది. యాజమాన్యంపై మీపై అభిప్రాయం అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. ఎన్నికల్లో అధిక వ్యయంతో కూడినటువంటి విజయం చేకూరుతుంది. ప్రజలలో మంచి కీర్తి ప్రతిష్టలు పెంపొందించుకుంటారు. ఈ సంవత్సరము కళాకారులకు అనుకూలంగా ఉంటుంది. సినిమా, టీవీ రంగాల వారికి, గాయని గాయకులకు ప్రభుత్వము మరియు ప్రైవేటుకు సంబంధించినటువంటి అవార్డులు, రివార్డులు పొందగలుగుతారు. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఈ సంవత్సరము అన్ని వ్యాపారస్తులకు కొన్ని మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. జాయింట్ వ్యాపారాలు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. నూతన వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం ఉంది. ఆశించిన మార్కులు పొందడం కోసం కష్టపడి చదవవలసిన అవసరం ఉంటుంది. కష్టపడి ఇష్టపడి చదివినట్లయితే మీరు కోరినటువంటి కాలేజీలలో ఖచ్చితంగా సీట్లు పొందే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చును. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు రెండవ పంట బాగా పండుతుంది. రుణాలు తీర్చగలుగుతారు. రొయ్యలు, చేపల చెరువుల వారికి అధిక లాభాలు ఉంటాయి. ఈ సంవత్సరము స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయని చెప్పవచ్చును. ఓర్పు, నేర్పు, సహనము ఎంతో అవసరం. తద్వారా సంఘములో విలువలు పొందగలుగుతారు. దంపతుల మధ్యన అవగాహన లోపం ఏర్పడకుండా జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది. మొత్తం మీద ఓర్పుతో మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. ఇంకా శుభ ఫలితాలు పొందాలనుకుంటే గురువు, శని సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలను ఆచరించడం మంచిది. ఆంజనేయ స్వామికి సింధూర పూజ, ఆకు పూజ, వడ పూజ మరియు శివాభిషేకం చేయించుకోవడం వలన మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చును. శ్రీ శుభం భూయాత్. తదుపరి సింహరాశి.